ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు వాడివేడిగా సాగుతున్నాయి. ముందస్తు ఎన్నికల వార్తలతో పాటు సోషల్ మీడియా పుణ్యమా అంటూ పాలిటిక్స్ మరింత ఆసక్తిగా మారాయి. ఇలాంటి పరిణామాల నడుమ వైసీపీలో ఉన్న ఓ ఎమ్మెల్యేను కాంగ్రెస్ సీనియర్ నేత ఉండవల్లి అరుణ్ కుమార్తో పోలుస్తూ తాజాగా వార్తలు రావడం గమనార్హం. గతంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో ప్రతి చిన్న అంశంపై rajamundry మాజీ పార్లమెంటు సభ్యుడు ఉండవల్లి అరుణ్ కుమార్ court కు వెళ్లేవారు. పైగా వైఎస్ఆర్కు undavalli నమ్మిన బంటుగా కూడా చెబుతారు. ఇక ప్రస్తుతం YSR Congress party Mangalagiri MLA Alla Ramakrishna రెడ్డిని మరో ఉండవల్లిగా పలువురు పేర్కొంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ఓటుకు నోటు కేసుతో పాటు తాజాగా రాజధాని ప్రాంత గ్రామాల్లో జరుగుతున్న భూసేకరణ విషయంలో కూడా court ను ఆశ్రయించారు. భూసేకరణ విషయంలో court ఇచ్చిన తీర్పుతో రైతుల నుండి ప్రశంసలు కూడా అందుకున్నారు. దీంతో వైసీపీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డిని సీనియర్ నేత ఉండవల్లి అరుణ్ కుమార్తో పోల్చడం మొదలుపెట్టేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.